Friends, welcome to Manchivadu YouTube channel. ఇవన్నీ గురజాల సంతకు వచ్చిన పశువుల అలంకరణ వస్తువులు అన్నమాట. సో ఇవి మీకు కావాలి అంటే డెలివరీ చేస్తారు. మీకు ఇప్పుడు ఈ అమ్మే బాబాయ్ గారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తా ఇస్తాను, మీరు తీసుకోండి. బాబాయ్ నంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు మళ్ళీ తొంభై ఐదు యాభై రెండు ముప్పై ఆరు.
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఐదు యాభై రెండు ముప్పై ఆరు. మీ పేరండి?
వెంకటేశ్వర్లు తాళ్ళ తాళ్ళ వెంకటేశ్వర్లను.
తాళ్ళ వెంకటేశ్వర్లు గారు. ఫ్రెండ్స్, పిడుగురాళ్ళలో ఉంటారనమాట.
పిడుగురాళ్ళ పిడుగురాళ్ళ
మీకు పశువుల అలంకరణ వస్తువులు మీకు నచ్చినవి ఇక్కడ చూడండి. ఇక్కడ అన్ని చిక్కాలు, తాళ్ళు, గజ్జెలు, మువ్వలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ మీకు కావాలంటే ఈ అన్న డెలి డెలివరీ చేస్తారు.
చికమార్లు.
సిగమార్లు రేట్లు కూడా చెప్తారనమాట. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. సో మీరు కావాలంటే మీరు కొనుక్కోండి. ఇది గురజాల పశువుల సంత. ఫుల్ వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.